హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను చిన్న బేబీ ఫ్రాక్ చూపిస్తున్నాను. వేస్ట్గా ఉండే హాఫ్ పట్టుతో మామూలు బ్లౌజ్ శారీలోకి వచ్చిన దాంతో ఒక చిన్న బేబీ ఫ్రాక్ ట్రై చేశాను. న్యూ మోడల్ చాలా ఎక్కువ ట్రెండ్ అవుతుంది ఈ మధ్యలో, చాలా బాగా వచ్చింది. పైన షోల్డర్ కాడ ఒక సైడ్ హుక్స్ పెట్టేశాను, పిల్లలకి ఎక్కించేకి ఇబ్బంది లేకుండా. ఇలా నీట్గా కుట్టేశాను. ఎలా స్టిచ్ చేశానో కట్ చేశాను చూపిస్తాను, చూపించేసేయండి. కొలతలు లేవు కాబట్టి మనం అందాజు పెట్టుకోవాలంతే. ఫస్ట్గా బ్లౌజ్ పీస్ 4 హోల్డింగ్ చేసుకొని పెట్టుకోవాలి, హోల్డింగ్ మంతుకు ఉండాలి. తర్వాత ఒక 6 పాయింట్ తీసుకున్న అది 4 హోల్డింగ్స్తో 6 తీసుకున్న తర్వాత చంకడౌను చిన్న పిల్లలకు కాబట్టి 430 కానీ 5 కానీ తీసుకోవాలి. 5 అయితే ఎక్కువ లూజ్ వస్తుంది కాబట్టి 430 తీసుకున్నా. తీసుకున్నాక ఇలా చంక రౌండ్ డ్రా చేసిన తర్వాత మెడకి 2 తీసుకున్నాను అంతే. షోల్డర్ పైన 2.5 తీసుకున్నాను. ఇలా గీసుకున్న తర్వాత చూపిస్తూ కట్ చేసుకోవాలి. ఒక్కటే పీసేనండి, ఏం లేదు. చిన్న బేబీది కాబట్టి హ్యాండ్స్ కూడా లేదు కాబట్టి ఇక్కడ ఒక్క పీస్తో ఫ్రాక్ రెడీ అయిపోతుంది. ఇలా మధ్యలో ఇలా ఓపెన్ చేసుకోవాలి, ఓపెన్ చేసుకోవాలి, కొద్దిగా గ్యాప్నిచ్చుకోవాలి ఒక 2 ఇంచెస్. పైన షోల్డర్స్ ఓపెన్ చేసేసి ఎక్కువ క్లాత్ అనిపించింది నాకు షోల్డర్ కట్ చేసి. ఆఫీస్ క్లాత్ చాలా ఉంటాయి కదా ఇండ్లల్లో, వేస్ట్ అని పక్కన పడేయలేం, ఇలా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంది, మెత్తగా కూడా ఉంటుంది. అందుకే లైనింగ్ యూస్ చేశాను, కుచ్చుకోకుండా కూడా కుట్టాను ఇక్కడ. ఇది కూడా ఇట్లా 4 హోల్డింగ్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత కట్ చేసుకున్నాం కదా బేబీ కోసం మెయిన్ ఫ్యాబ్రిక్, అది దాని మీద పెట్టుకొని సేమ్ అదా ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇది కొంచెం తక్కువ వస్తుంది లోపల, పర్లేదండి, మనకు కావాలంటే జాయింట్ వేసుకోవచ్చు, లేదా వదిలే. ఇలా కట్ చేసుకోవాలి. 4 మడతలు సమానంగా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మిస్ అయిపోతే మళ్ళా ఇబ్బంది కదా స్టిచ్ చేసుకునేకి. ఇలా మెడ రౌండ్ కూడా ఫ్రంట్ బ్యాక్ ఒకటే విధంగా రౌండ్ పెట్టేశాను. 4 ఇంచెస్ పెట్టేశాను, ఎక్కువ పెట్టాల, మళ్ళా పిల్లలకి మెడ జారితే చాలా బాగుండదు. మనం కావాలంటే 3 అయినా పెట్టుకోవచ్చు, 330 అయినా. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇలా మధ్యలో ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు కటింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. హ్యాండ్స్ లేవు కాబట్టి చాలా తొందరగా అయిపోయింది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఉల్టా పెట్టేసుకొని లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీస్ మనం లైనింగ్గా యూస్ చేస్తున్నాం కాబట్టి నాకు లైనింగ్ అనే వస్తుంది చెప్పేకి. ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్ మొత్తం ఇలా హ్యాండ్స్ చంకల భాగం సైడ్ ఫిట్టింగ్ వేస్తాం కదా, ఇలా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా వేస్ట్ క్లాత్ అట్లుంటే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక చిన్న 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 చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా రౌండ్స్ బాగా తిరుగుతాయి ఇలా కట్ చేస్తే. ఇలా చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని తిప్పేసుకోవాలి. మొత్తము తిప్పేసుకుంటే పిల్లలు కదా నీట్గా ఉంటుంది చూసేకి, అస్సలు ఎక్కడ కుచ్చుకోదు, ఎంతసేపు కావాలన్నా ఉన్నించుకుంటారు. ఇలా తిప్పుకొని దాని మీద మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. మొత్తం ఇంకో స్టిచ్ చేసాక ఇక్కడ ఓపెన్ ఉంటాయి కదా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ రెండు జాయింట్ చేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా జాయింట్ చేసుకుంటే విడివిడిగా వెళ్ళిపో, మనకి స్టిచ్ చేసేప్పుడు నీట్గా ఉంటుంది, తొందరగా కూడా వర్క్ అయిపోతుంది. ఇలా స్టిచ్ చేసుకోవాలి. కింద సైడ్ కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. లోపల లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ పోగులు వస్తుంది కదా అని హాఫ్ పట్టు క్లాత్ ఇలా మధ్యలో హోల్ చేశాను. లోపలికి పీసులు అనేది రావాలి. బ్లౌజ్ పీస్ కుచ్చుకోదు, పీసులు రావు కాబట్టి అవసరం లేదు. పీసులు వస్తే ఏదైనా అలాగే హోల్డ్ చేసుకోవచ్చు. ఇలా చూపిస్తున్న విధంగా కింద కూడా అలాగే స్టిచ్ చేసుకోవాలి. ఈ పక్క కూడా క్లాత్ ఎక్కువగానే పెట్టుకున్నాం కాబట్టి ఈ పక్కన మర్చేసుకోవాలి. ఇలా మర్చేసుకున్నాక ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు అతికిచ్చేసుకున్నాం కదా, అతికించుకున్న తర్వాత ఇప్పుడు బాడీ పార్ట్కి కుచ్చులు పెట్టేసుకోవాలి. ఇలా వేస్ట్ క్లాత్ కట్ చేస్తున్నా ఎక్స్ట్రా. ఇప్పుడు ఇలా చూపిస్తున్న విధంగా తీసుకొని క్లాత్ మధ్యలో ఓపెన్ చేయలే కదా, అక్కడి నుంచి పెట్టుకొని స్టిచ్చింగ్ చేయడానికి అక్కడ పెట్టుకొని మనకు చిన్న ఫిల్స్ పెట్టుకోవాలి. మనకి క్లాత్కి ఎన్ని వస్తాయో చూసుకొని కొంచెం దగ్గర దగ్గర దూరం దూరంగా పెట్టుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కుచ్చులు పెట్టేసుకుంటే ఎంత ఈజీగా కుట్టేయచ్చు ఇది. ఎవరైనా కానీ వన్ టైం చూస్తేనే బాగా అర్థమైపోతుంది. చాలా ఈజీగా ఉంటుంది ఇది, ఎక్కువ శ్రమ ఉండదు, పీసులు పక్కకి వెళ్ళిపోతాయనే బాధ ఉండదు. ఒకే పీస్ కాబట్టి ఎక్కడికి వెళ్ళిపోదు, స్టిచ్చింగ్ కూడా తొందరగా అయిపోతుంది.
ఓపెన్ మనకు అప్పుడే తెలుస్తుంది ఇటు సైడ్. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సేమ్ అదే ప్రాసెస్లో ఫిల్స్ పెట్టేసుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా లోపల పట్టు ఖర్చు కదా, అది ఆల్రెడీ ఉంది, కుచ్చుకో కూడా, అందుకే మళ్ళీ మర్చేసి కుట్టలేదు, ఇంకా తక్కువ అయిపోతుంది పొడవు అనేసి అలాగే వదిలేసాను. ఇలా ఈ పక్క కూడా కంప్లీట్గా ఫిల్స్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతా పెట్టుకున్నాక ఇది బాడీకి ఇప్పుడు వరకు కుట్టినది బ్యాక్ పార్ట్. ఇలాగే సేమ్ ఇదే ప్రాసెస్తోనే ఫ్రంట్ పార్ట్ కూడా స్టిచ్ చేసుకోవాలి. సేమ్ సేమ్ కదని అది పెట్టలేదు, ప్రాసెసే కాబట్టి. చూసారా, టూ సైడ్స్ వేసాక ఎలా ఉందో, కుచ్చులు పెట్టేశాక ఇలా ఉంటుంది. కుచ్చులు పెట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ తిప్పేసుకున్న తర్వాత ఇలా ముందర ఎలాస్టిక్ ఉంటే నా దగ్గర చిన్నది ఇలా కొంచెం సాగదీసి ఇలా కుట్టేశాను, ముందర డిజైన్ బాగా వస్తుందని ఒక స్టిచ్ చేసాను అంతే, ఒక స్టిచ్ సరిపోతుంది. ఫ్రంట్ ఇలా వస్తుంది, అలా ఫిల్స్ పెట్టినట్లు అనిపిస్తుంది ఎలాస్టిక్ పెట్టేస్తే. ఎక్కువ డిజైన్ లేదు కాబట్టి బేబీ ఫ్రాక్ ఇలా బాగుంటుందని ఇలా పెట్టేశాను. ఇలా సైడ్ ఇందాక మర్చేసుకున్నాం కదా, దాన్ని కవర్ చేసుకునేకి కింద హోల్ చేసి పైన ఫ్యాబ్రిక్కి కింద ఫ్యాబ్రిక్ కలిపి స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇలా టూ సైడ్స్ ఇలానే వేసుకొని కంప్లీట్ చేసేసుకోవాలి. తర్వాత నడుము కాడ మనం థ్రెడ్స్ కడతాం కదా, దానికోసం అదే ఫ్యాబ్రిక్లో కొద్దిగా జంపు కొద్దిగా తీసుకున్నాక ఒక్క సైడ్ ఇలా క్రాస్ కట్ చేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. ఇలా స్టిచ్ చేసుకొని దాన్ని తిప్పేసుకొని నడుముకు అటు సైడ్ ఇటు సైడ్ పెట్టి ఉంటే బేబీ ఫ్రాక్ ఇంకా అందంగా కనిపిస్తుంది. ఇలా చూపిస్తున్న విధంగా ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ మనకి పెన్నుతో కానీ వస్తుంది. అలా చూపిస్తున్న విధంగా అలా మోటు బాగా నీట్గా అనేసుకోవాలి. చూసారా, ఈజీగా వచ్చేసింది. అంతే, రెండే సరిపోతాయి, ఆ పక్కోటి ఈ పక్కోటి. మెడకడేం థ్రెడ్లు పెట్టలేదు కాబట్టి నడుముకోటి ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఎంతో తొందరగా అయిపోయినట్లు ఉంటుందండి బేబీ ఫ్రాక్. షోల్డర్స్ ఒక్క సైడే జాయింట్ చేసుకోవాలి, ఇంకొక సైడ్ ఓపెన్గా వదిలేసుకొని ఒక సైడ్ మర్చుకోవాలి.
పిల్లలు ఎక్కించుకునేకి తీసేకి చాలా బాగుంటుందని అలా పెట్టాను. ఇలా నడుము కాడ కూడా ఫ్రంట్ సైడ్ ఒకటి వేసాను, ఓన్లీ కొద్దిగా వేసాను, ఎక్కువ లేకుండా. మనం ఓపెన్ చేయకుండా క్లాత్ ఉంది కదా నడుము కాడ, అక్కడ ఒకటి కొద్దిగా వేసాను, బాగా కనిపిస్తుందని. చూసారా, ఇలా కనిపిస్తుంది. ఇప్పుడు నేను కుచ్చు అయిపోయినాక సైడు ప్లెయిన్ భాగం ఉంటుంది కదా బాడీకి నడుముకి, అక్కడ నుంచి ఇలా స్టిచ్ చేసుకుంటున్నా. ఒక్కొక్క సైడు మూడు వేసుకున్నా. ఇలా ఎందుకు వేసుకుంటున్నానంటే సైడ్ లోపల స్టిచ్ చేసాక ఎక్కువ క్లాత్ వదిలేస్తాం కదా, అది బేబీకి కుచ్చుకోకుండా ఇలా పైనే ఫోర్ సైడ్స్ 3 కానీ 2 కానీ స్టిచ్చింగ్స్ వేసుకుంటే, లోపల ఒక స్టిచ్చింగ్ వేసుకుంటే ఎక్కువ వేస్ట్ క్లాత్ ఉండదు. ఇలా చూపిస్తున్న విధంగా లైట్గా ఒక్క స్టిచ్కి అయ్యేంత క్లాత్ వేస్తే వాళ్ళకేం కుచ్చుకోదు, అన్కంఫర్టబుల్గా ఉండదు. ఎప్పుడన్నా టైట్ అనిపిస్తే ఇలా పైన స్టిచ్ చేసుకున్నాం కదా, అవి ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. చూసే కూడా ఏం ఇబ్బంది ఉండదు, పిలిచి పెట్టినట్లే అనిపిస్తుంది. పిల్లలు అయితే చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతారు ఇలాంటి డ్రెస్సెస్తో. ఇలా సైడ్ ఫిట్టింగ్ వేసుకుంటే అంతే, ఎంతో అందమైన ఫ్రాక్ రెండు బ్లౌజ్ పీసులతో ఎంతో ఈజీగా రెడీ అయిపోయింది. ఈ ఫ్రాక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం my channel subscribe చేయండి. నన్ను సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి అబ్బా ఇంకా వీడియోస్ పెట్టేకి. ఓకే, నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతే ఈ వీడియో, బాయ్. ఈ స్టిచ్చింగ్ షార్ట్ వీడియోలో పెడతాను, షోల్డర్స్కి హుక్స్ వేసేటివి చూసేయండి.